నమస్తే. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ.
గురుగారు, మార్చి నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వృషభ రాశి వారికి కూడా ఎంతో అద్భుతమైనటువంటి మాసము ఈ యొక్క మార్చి మాసం. ఎందుకు అంటే పదకొండో భావంలో షష్టగ్రహ కూటమి ఏర్పడుతుంది. పదకొండో భావం అంటేనే లాభస్థానం. ఏదో ఒక్క ఛాన్స్ వీరికి ఖచ్చితంగా తలుపు తట్టబోతూ ఉన్నది. మరి అలా అని చెప్పి ఫలానా లాటరీ టికెట్, ఫలానా అమౌంట్ ఇన్వెస్ట్ చేయండి అని జాతక పరంగా కూడా చూసుకోవాలి ఒకసారి. సో బీ కేర్ఫుల్ వృషభ రాశి వారు. ఇక్కడ వీరికి ఈ యొక్క వృషభ రాశి వారికి వృత్తిలో ఎంతసేపు మీ మీద చాడీలు చెప్పడం కానీ, లేదా మీ గురించి కొంత బ్యాడ్గా చెప్పేటువంటి ప్రయత్నాలే చేస్తూ ఉంటారు కొందరు. వృషభ లగ్నం కానీ వృషభ రాశి కానీ మీ గురించి పలానా వెంకటేష్ కానీ, పలానా వెంకట్ కానీ, పలానా వసంత్ కానీ, పలానా వృషభ రాశి వారి యొక్క పేరును ఎవరైతే ఉన్నారో వనిత అని కానీ వీరు ఖచ్చితంగా కూడా ఈ యొక్క వారి బాసుకు కానీ, పనిచేసే చోట కానీ, లేదా వీరు ఉండే చోట కానీ వీరి గురించి ఏదో నెగిటివ్గా చెబుతూ ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. మరి అలాంటి సందర్భంలో మీకు ఎలాంటి ఇబ్బంది అయితే కలగదు అని మాత్రమే నేను చెప్తున్నాను. అయితే అనుకూలమైనటువంటి మార్పులు ఉండబోతున్నాయి వృత్తిలో ఖచ్చితంగా కూడా. సమస్యలు సృష్టించేవారు కార్యాలయంలో ఉన్నప్పటికీ కూడా వాళ్ళ ఆలోచనలు తిప్పికొట్టే విధంగానే మీ సమాధానం కానీ, మీ యాటిట్యూడ్ కానీ, మీ ప్రవర్తన కానీ ఉండబోతున్నది. గమనించుకోండి. నూతన కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో స్నేహితుల సహాయంతో కానీ, నలుగురి పరిచయంతో కానీ ముందుకు వెళ్ళబోతున్నాయి. అదేవిధంగా ఖచ్చితంగా కూడా సిద్ధగంధముతో వెంకటేశ్వర స్వామి వారికి అర్చనాది కార్యక్రమాలు చేయించుకోవడం వల్ల కొంత పర్వాలేదు, వృత్తిపరమైనటువంటి ఆటంకాలకు సంబంధించినటువంటి రిజల్ట్ బాగుంటుంది. అదేవిధంగా ఈ యొక్క ఫుడ్ రిలేటెడ్ టీ టిఫిన్ కావచ్చును, సెంటర్ వ్యాపారస్తులకు, ఫుడ్ వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంది అని చెప్పి చెప్పుకోవచ్చును. ఆదాయాన్ని అందుకోగలిగేటువంటి పరిస్థితి.
రుణాలను తీర్చే ఆలోచనలు మాత్రము అడుగడుగునా ఉంటాయి. ఎంత ప్రయత్నించినప్పటికీ కూడా కొన్ని రుణాలు మాత్రము తీర్చలేని పరిస్థితి అయితే అని చెప్పి చెప్పుకోవచ్చును. కొంత మొండి బాకీలు అయితే ఉంటాయి. ఇక మరొకటి ఏమిటంటే ప్రతి చిన్న పెద్ద విషయానికి మీరే బాధ్యత వహించవలసి వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ మీరు పనిచేసే చోటన, మీ ఇంట్లోన, లేదా మీ ఆఫీసులోన ఏదైనా ప్రతి ఒక్క చిన్న విషయానికి కూడా ఆ పలానా వృషభ రాశికి సంబంధించినటువంటి పేరు ఏదైతే ఉందో వారిని అట్లా ఉండేటువంటి పరిస్థితి ఉంది. అన్ని విధాల అందరికీ దగ్గర అవ్వాలని మీరు చేసేటువంటి ప్రయత్నాలు కొన్ని సందర్భాలలో ఎవరికీ కాకుండా మిగిలిపోతారనేటువంటిది గమనించుకోండి. అదేవిధంగా జిల్లేడు వత్తులతో అష్టమూలికా తైలంతో కూడా దీపారాధన చేయాలి. ఈ యొక్క వృషభ రాశి వారు ఈ నెలలో మూడు నాలుగు రెమెడీలు చెప్తున్నాను, మధ్య మధ్యలో చూసుకోండి. ఆటంకాలన్నీ కూడా తొలగిపోతున్నాయి ఆ యొక్క జిల్లేడు వత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన. అదేవిధంగా కొంతమంది రాగద్వేషాలు, ఈర్ష్య, ఈ యొక్క కళ్ళమంటతనము ఏదైతే ఉందో నరదృష్టి బారిన పడేటువంటి అవకాశాలు కూడా ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి. ఆ విధంగా నరదృష్టి పాలై ఇబ్బందికరమైనటువంటి సంఘటనలు కూడా ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. శరీరం బద్ధకస్తంగా ఉండేటువంటి పరిస్థితి ఉంటుంది. కాళ్లకు దెబ్బలు తాకడం కానీ, కాళ్ళ నొప్పులు కానీ ఇలాంటివి ఉండే ఛాన్సెస్ ఉన్నాయి, జాగ్రత్త. ఇక నరఘోష యంత్రము కావచ్చును, నరఘోషానికి సంబంధించినటువంటి పరిహారాలు ఎన్నో చేసి ఉన్నాం మన ఛానల్లో, అవి చూసుకొని తప్పకుండా వ్యాపార ప్రదేశాలలోనూ కూడా ఖచ్చితంగా ఈ యొక్క నరదృష్టికి సంబంధించింది కూడా చేసుకోవాలి. వృషభ రాశి వారు చెప్తున్నాను, జాగ్రత్త. తప్పకుండా ఈ వృషభ రాశి వారికి ఇంకా వ్యాపార ప్రదేశాల్లోనూ చక్కగా కూడా ధూపం వేసుకోవాలి, ఏదైతే గమనించుకోండి. దీనివలన నలుగురి యొక్క చూపు మనపై ఉండకుండా ఉండే పరిస్థితి ఉంటుంది. ఇక కుటుంబ సమేతంగా కూడా విహారయాత్రలకు వెళ్ళాలనేటువంటి ఆలోచనలు కొన్ని అనుకోని కారణాల వల్ల పోస్ట్ పోన్ చేయవలసి వచ్చేటువంటి పరిస్థితి ఉంది. సంతానం పట్ల అధిక శ్రద్ధ కనబరుస్తూ ఉంటారు. అదేవిధంగా మీరు కూడా రక్షా కంకణ అనేటువంటిది ధరించుకోండి. ఈ యొక్క వృషభ రాశి వారు కాలభైరవ రక్షా కంకణ కావచ్చును, లేదా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి యొక్క రక్షా కంకణనైనా కూడా ధరించుకోండి. ఉద్యోగ ప్రాప్తి అనేటువంటిది కలుగుతుంది ఈ యొక్క నెలలో. అదేవిధంగా భవిష్యత్తు కోసం మీరు తీసుకున్న నిర్ణయాలు ఏవైతే ఉన్నాయో తప్పకుండా ఎంతగానో మేలు చేయబోతున్నాయి. క్రీడా రంగంలో ప్రవేశించాలన్న ఆలోచనలు ఏర్పడబోతున్నాయి. ఈ యొక్క వృషభ రాశి వారికి నూతన ఉద్యోగం చేసేటువంటి ప్రయత్నాలు తప్పకుండా సఫలీకృతం అయ్యేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది.
అదేవిధంగా దీర్ఘకాలికంగా కూడా వేధిస్తున్నటువంటి వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి సునాయాసంగా బయటపడేటువంటి సమాధానం కనబడుతుంది. మధ్యవర్తుల ద్వారా చేసేటువంటి ప్రయత్నాలు, పంపే రాయభారాలు మీకు ఉపకరిస్తున్నాయి. ఎంతో కష్టపడి మీరు చేసినటువంటి పనులు కొంతమంది గుర్తించడం, మిమ్మల్ని ప్రేమించడం, అభిమానించడం మీకు ఎంతగానో నచ్చుతుంది. అరటి నార వత్తులతో అష్టమూలిక తైలంతో దీపారాధన చేయండి. ఏ ఆశ లేని చోట ఒక కొత్త ఆకాంక్ష చిగురించేటువంటి నెల ఈ యొక్క మార్చి నెల. వస్తువులు కొనేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. సాంకేతిక వస్తువులు కావచ్చును, ఇంట్లో అలంకరణ నిమిత్తము. అదేవిధంగా ఈ యొక్క వృషభ రాశి వారు ప్రతిరోజు కూడా ఒక స్వీట్ తినడం వల్ల, పిల్లలకు చాక్లెట్స్ పంచడం వల్ల చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక మరీ ముఖ్యంగా ఈ యొక్క వృషభ రాశి వారు సుబ్రహ్మణ్య అష్టకం కావచ్చును, అదేవిధంగా ఈ యొక్క సాంబ్రాణి గుగ్గిలు అంటే పొడి వేయడము, దీంతో పాటుగా కొంత ప్రతిరోజు కూడా ఈ యొక్క లక్ష్మీదేవి ఆరాధన అంటే శ్రీ సూక్తం కావచ్చును, అదేవిధంగా అమ్మవారి నూట ఎనిమిది నామాలు చదువుకోవడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితం కనబడుతుంది. All the best.
March నెలలో వృషభ రాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, చాలా అద్భుతంగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
మహాదేవ్.